ఒక సాధు ఉంది. ఆ సాధు చిలుకని పెంచుకున్నాడు, రామ చిలుకని రామ చిలుకని పెంచుకున్నాడు. అయితే రోజు దానికి నేర్పుతున్నాడు, రామాను కృష్ణారి అను, రామాను సీత సీతారామను, కృష్ణాను హరి అను, శివ అను నేర్పుతున్నాడు రోజు. ఇట్లా పన్నెండు ఏళ్ళు అయిపోయింది. ఆ చిలుక మాట్లాడుతున్నది, ఎట్లా అంటే అట్లనే అంటున్నది. హరి అని అంటే హరి అంటున్నది, శివ అంటే అంటే శివ అంటున్నది. పన్నెండేళ్ళ నేర్చింది మొత్తం. అయితే ఒక్కనాడు ఆ మా సాధు ఇంటికి ఒక మహారాజు వచ్చింది, వేరే వేరే ఒక మహారాజు వచ్చింది.
అది
అయితే ఈ సాధు ఏమనవచ్చా, నేను అంట చేస్తాను వచ్చా, నేను అంత చేసేదాకా నువ్వు చిలుకకు నేర్పు, నేను అంత చేసేదాకా చిలుకకు నువ్వు నేర్పుయా, రామ కృష్ణ హరి శివ నువ్వు నేర్పు అని బట్టి ఆడు అంట చేస్తానికి ఆడు వేయండి. ఇక ఈడచ్చా మహారాజు, ఆ చిలుక అను, రామ హరి శివ అను. అది చిలుకను బట్టా రామకృష్ణ హరి అయితే అంటే ఏం దొరికింది? చిలుక అంటున్నది, ఏమైతుంది? లేదనబట్టి ఆ మోక్షం దొరుకుతుంది. ఏం దొరుకుతుంది? రామకృష్ణ హరి అంటే మోక్షం దొరుకుతుంది అన్న మాట మాట్లాడి ఈ మారదు మారదు. అయితే ఆ చిలుక అంటది, ఇదైనా అక్కడున్న ఏమైనా బుద్ధినా లేదా బట్టా పన్నెండేళ్ల సంధి నేను రామకృష్ణ హరి అనుకుంటా అనుకుంటా పిల్లలలో పడి ఉన్నా, నాకు మోక్షం లేదు. ఏం నువ్వు నువ్వు ఆ నా నెత్తి పన్నెండేళ్ల సన్న నెత్తి తిన్నాడు, ఇక నువ్వు నా నెత్తి తింటానికి వచ్చినావా? ఆడే పన్నెండేళ్ల సన్న నెత్తి అంతా బుర్ర చేసిండు, ఇక నువ్వు నా నెత్తి తినటానికి వచ్చినా? తప్పుడు తప్పుడు పో నా ముందానికి వెళ్ళు. అంటులకు ఆడను బట్టే మారదను బట్టే లేదను బట్టే నీకు ఆ సాధువు బరబ్బరి జ్ఞానం ఇయ్యలే, బోధ ఇయ్యలే. నీకు ఆ సాధువు బరబ్బరి బోధ ఇయ్యలే, నేను బోధిస్తాను ఇయ్యలనే ముక్తం అయిపోతావు అనబట్టి.
ఆ సాధు నీకు బరబరి బోధ ఇయ్యలేబట్టి మా నా బోధ తీసుకో, నీకు ఇయ్యాలని ముక్తం చేసేస్తాను బట్టి. ఇట్లా మరి నేను చెప్పినట్లు చేయను బట్టి చెప్తా, ఎట్లా చేయి చెప్ ఏం లేని బట్టి. ఇక సాధు అంట చేసి వస్తాడు కదా, నేను పోతా తిని నేను మరుగుతా. ఆ సాధు వస్తాడు కదా, వచ్చి అంటాడు నీకు చిలిక రామాను కృష్ణ అని అంటాడు కదా, అప్పుడు నువ్వు పింజరంలా ఎల్లేది కదా వాడి కళ్ళు మూసి పడిపో. హరి అనకు, శివ అనకు, ఏమనకు ఏమనకు, ఎల్లిక ఎల్లెలికల పడి అలా పింజరంలో పడిపో. కింద చెప్పినాడు ఇక అదేటిపోయినా ఆడచ్చుడు సాధు. ఆ చిలిక హరియాను శివాను లేదు వాళ్ళు ఎల్లెలికల పడిపోయింది లోపల పింజరల్లా. ఆడు సాధన వచ్చా ఇది చచ్చిపోయింది అని వచ్చా, ఈ చిలిక చచ్చిపోయింది అని వచ్చా, ఈ పింజర ఖరాబ్ అయిపోతుంది. అరే శిక్ష ఆ పింజరకి వెళ్ళి దాన్ని చిలికలు తీసి పారే అనవచ్చు. శిష్యుడు వచ్చిండు, పింజరకి వెళ్ళి దాన్ని బయట తీసి పారేసిండు. అప్పుడు లేచిపోయింది. మరి మనం రామకృష్ణ హరి తలుస్తున్నాము, తలిచిన మాత్రాన మోక్షం లేదు. అది తలిచింది, మోక్షం దొరికిందా? ఎప్పుడు దొరికింది? తప్పుడు నాకున్నది కప్ప కాబట్టి మోక్షం దొరికింది. మనం తలుస్తున్నామైనా కానీ రామ కృష్ణ హరి అవన్నీ అందుకు మన పాట ఉన్నది, మంత్రాలన్నీ మాయమత్తులు ఏమి తలసురోరి. అరే తలిచిన మాత్రమే ఓడికి మోక్షం దొరకదు. ఆ చిటిక దొరికిందా? అది ఎప్పుడైతే మౌనం ఉండేను తప్పుడు నాకు అయిందో అప్పుడే దానికి మోక్షం దొరికింది. అది మాట్లాడినా అది తలిచిన వాడికే తీస్తున్నాను బయట,
మర్ర ఇంకా పోయింది అక్కడ అందరికి.
అది తలిచిన వాడికే బయట తీస్తున్నా, మరి తలలేదు కాబట్టి ముఖ్యమైంది అది. అందుకు తలిచిన మాత్రాన ఇవన్నీ మనకు పెట్టించిన వీళ్ళందరూ మనకు ఈ గురువులు మనకు ఆగమాగం చేసి పారేసిలు పోయి.
మరి అందులోకి వెళ్ళి బ- బయట మార్గం సుద్ధా సాధు మహారాజు చూపించిండే కదా, ఇట్లా వాడిపో అంటేనే పడితేనే దారి దొరికింది కదా.
అందుకు ఇవన్నీ మనకు గురులు కానిపోని బోధలు బోధించి మనల్ని ఎట్లా కాకుండా చేసి పారేసిండ్రు. అవు అలా బుర్రలు పెంచుకుంటున్నారు, కుసున్న చాలా చందలు సీదలు దోసుకుంటున్నారు, మన ఇళ్ళని ఉత్తరం చేసుకుంటున్నారు. మనకు మోక్షం లేదు. ఆయనకి జ్ఞానం లేక ఇద్దరు మునిగి, ఇద్దరు మునిగిపోయింది జ్ఞానం లేక.
మిగిలింది ఇద్దరు మునిగింది.
అందుకు నిజమైన సంతుల బద్ద మనం జ్ఞానం నేర్చుకుంటే మన మన కళ్యాణం ఉన్నది. అందుకు ఇప్పటిదాకా మనం ఏం చేసినాము, ఇప్పటికన్నా మనము తోని నిదానం చేసుకోవాలా. తల్లిదండ్రి కంటే మించిన దైవం లేదు. బస్ నువ్వు దేవుళ్ళ పేరు తలు, దేవుళ్ళ పూజ చెయ్యు చేయకు, సత్యనారాయణ కథ చేపి చేపియకు, యజ్ఞాలు కాలు కాలకు, అవిటితో అవసరం లేదు. తల్లిదండ్రికి అందుకు సత్పాల్ మహారాజ్ అన్నాడు, అరే డోలే మిషన్ భక్తి కన్యాపేక్ష రక్ష వచ్చే కాటే ఉత్తర. కళ్ళు మూసి భక్తి చేసిన దానికంటే తోవల ముందే మనం తోవల ముందుగా చేస్తున్నాం మరింత. అందుకు పరజీవులకు సుఖం కలగజేసుడు ఇదో భక్తి. పరజీవులకు సుఖం కలగజేసుడు ఇదో భక్తి. ఇక మనం అది అది చూస్తలేమాటిగా. ఇక పువ్వులు పత్తి, పసుపు కుంకుమలు అందరూ పడ్డాము. ఇవన్నీ పనికిరాని తుక్కులే అంటే నేను అంత, ఇవన్నీ పనికిరాని తుక్కులే కావు. ఇక ఎట్లా ఇక మహారాజు ఎట్లా అంటే ఇప్పటి ఆనాడు తండ్రి చేసుకుంటే వచ్చిళ్ళు ఈ మహారాజు ఇప్పటివాడు ఇవన్నీ ఎట్లా చేస్తున్నాడు, ఇది ఎట్లా మాట్లాడుతున్నాడు అంటుండొచ్చు, మీకు అనిపిస్తుండొచ్చు. మేము మీ సత్యం సత్యం మాను మేము పలికేటోళ్ళం, మా నోటికి అబద్ధం ముచ్చట రావు. మీరు విచారం చేయండి. మా మాటలు ఏమన్నా పరకుంటే మా ముందరేయండి. అందుకు దేవుడు అనేవాడు ఎక్కడ లేదు. మన ఇంట్లోనే జావాలు ఉన్నారు. మన ఇంట్లో జావాల వెనక చూస్తలేం, దయ్యాల వెనక చూస్తున్నాం, గుళ్ళల దేవుళ్ళని చూస్తున్నాం, గుళ్ళల దేవుళ్ళని చూస్తున్నాం, ఇళ్ళ దయ్యాలు చూస్తున్నాం. అరే ఇంట్లోనే దేవుళ్ళు ఉన్నారు, ఇంట్లోనే దేవుళ్ళని చూడు. అందుకు ఇప్పటిదాకా ఏం పొరపాటైందో మన చేత ప్రేమతోని కలిసి మెలిసి ఉన్నదే ఇదే గొప్పతనము. వాదాలు వివాదాలు చేయక కూడి మారి ప్రేమతోనున్నది ఇదే భక్త్యం.
ఇక మొగళ్ళతో గుసలాడుతుంది. ఇక్కడ బత్తాయి పున్నకు దారాలు కట్టండి మర్రి చెట్లకు.
ఒక్క పూజలు పడుతుంది.
మొగళ్ళతోనేమో గుసలాడతాడు,
మర్రి చెట్టు దారులు ఉంటుంది.
మర్రి చెట్లకి దారాలు కడతాడు.
ఒక్క పూజ ఇడుస్తుంది లేదా సుగ్గుసలాడితే అలాంటిది.
మట్టి చెట్టుకు దారం కడితే నీకేం దొరికింది?
మొగని బంధనం కట్టేసిండు.
ఇవన్నీ మూర్ఖతనాలే పోయి ఇలా ఏం దమ్ము లేదు, ఇలా ఏం సారండి. అందుకు మట్టి చెట్టుకు దారం కట్టకు, మొగలతో మంచిగా ఉండవు.
ఎందుకు కాచిత్ర కట్టేస్తే తాగడు మహారాజు కట్టాలతో.
పూజలు చేయకుండా ఇంటికా ఇంట్లో ఏ దేవుని గుడిలోకి పోకుండా, ఇంటికాడ పూజలు చేయకుండా, పసుపు కుంకుమ వేయకుండా ఇంటికాడ వండుకొని మంచిగా ఉంటుంది. మీ భక్తి అయింది.
అంతే.